Hello brothers and sisters, ఒక మాట చెప్తున్నాను. నువ్వు ఒక్కదానివే ఒక్కడవే అనుకుంటున్నావా? కాదు. You are more than one. నువ్వు ఉన్నావు, నీకు ఆత్మ ఉంది, ఓకేనా? ఇప్పుడు నీ శరీరానికి కావాల్సిన బలాన్ని, ఆహారాన్ని సమృద్ధిగా నువ్వు ఇస్తున్నావు అనుకో, నీ కోసం, నీ జీవితం కోసం నీ శరీరం పనిచేస్తుంది. పనిచేసి డబ్బులు సంపాదిస్తుంది, పనిచేసి ఉద్యోగం, దాంతో నువ్వు బ్రతుకుతావు, అవునా? మరి నీలో ఆత్మ ఉంది. ఆ ఆత్మ గురించి ఎవరు ఆలోచిస్తారు? లోపల నీ ఆత్మ ఎంత బాధపడుతుందో తెలుసా? అది ఎలా ఉందో తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మొన్ననే ఒక న్యూస్ మన ఇండియాని చాలా ఆలోచింపజేసింది, మన భారతదేశాన్ని. నార్త్ ఇండియాకి చెందినటువంటి ఒక కొంతమంది జాలర్లు వేటకెళ్లారు సముద్రం మీదకి. తుఫాన్లో చిక్కుకుంది పడవ, మొత్తం అందరూ ఆ తుఫాన్లో కొట్టుకుపోయారు, ఎవరు బతకల. కానీ ఒకే ఒక్కడు హోప్తో, ఆశతో ఈతటం మొదలు పెట్టాడు. ఎన్ని రోజులు ఈదాడు తెలుసా? ఐదు రోజులు. ఇదేం చిన్న విషయం కాదు. ఇరవై నాలుగు గంటలు ఈదాలంటే మాటలు కాదు. అలాంటిది ఐదు రోజులు ఇంటూ ఇరవై నాలుగు గంటలు, చేతులన్నీ చచ్చుబడిపోయి, తిండి లేదు, తిండి ఉండదు కదా, నిద్ర ఉండదు, తిండి ఉండదు, ఏం ఉండదు, ఈతనే ఉండాలి. గంట ఈతటం కష్టం. swimming వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది దాని దాని పవర్ ఏంటో. swimming చేసేవాళ్ళు తొందరగా లాగి శరీరం తగ్గిపోద్ది. అలాంటిది ఐదు రోజుల పాటు ఒక మనిషి ప్రాణాల కోసం పోరాడాడంటే అది సామాన్యమైన సంగతి. చివరికి బంగ్లాదేశ్ నౌక అనుకుంటాను అతన్ని చూసి, అరే ఎవడో ఈతున్నాడు రా పాపం, వాళ్ళు తాడుగట్టి ట్యూబ్ వేసి మెల్లిగా అప్పటికి రెండు మూడు సార్లు వేస్తే క్యాచ్ చేయలేకపోయాడు. మొత్తం మీద బయటికి లాగారు, బతికి బట్టకట్టాడు. అంటే ప్రాణం నిలుపుకోవటానికి ఒక మనిషి చేసిన పోరాటం మీకు అర్థమైతే, ఐదు రోజులు ఎలా ఉన్నావయ్యా బాబు ఏం తినకుండా. మధ్యలో అడిగారట, నీకు దాహం అనిపించలేదంటే ఒకసారి వర్షం కురిసిందట లక్కీగా, ఆ వర్షం నీళ్లు తాగి ప్రాణం నిలుపుకున్నాడు. ఆశ పుట్టిస్తుంది లోపల, ఆ హోప్తో ఐదు రోజులు ఈత ఈత కొట్టాడు.
ఈ వీడియోలో నీకేమర్థమైంది? ఆ మనుషుడు ఎలాగూ తను బ్రతకడానికి ప్రయాసపడుతున్నాడో, వేదన చెందుతున్నాడో, ఆహారం లేక, నీళ్ళు లేక, అలాగే నీ శరీరంలో నీ ఆత్మ కూడా అలాగే ప్రయాసపడుతుంది, పోరాటం చేస్తుంది, ఈత కొడుతుంది. నువ్వు దానికి ఆహారం పెట్టట్లేదు, నీళ్ళు ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు. నీ ఆత్మ గురించి ఆలోచించి దానికి వాక్యాన్ని, ప్రార్థనను ఇస్తున్నావా ప్రతిరోజు? ఒక మాట చెప్తున్నాను, నీ శరీరానికి కావాల్సినవి ఇస్తున్నావు, నీ శరీరంతో నువ్వు కష్టపడుతున్నావు. ఐదు గంటలు కష్టపడుతున్నావా? ఐదు గంటల శాలరీ. రోజు కష్టపడుతున్నావా? రోజు శాలరీ. శరీరం తెచ్చుకుంటుంది. నువ్వు శరీరానికి ఆహారం పెడుతున్నావు, శరీరం పనిచేస్తుంది. శరీరం నీకు డబ్బులు సంపాదించి పెడుతుంది, లేదంటే నీ జీవితానికి కావాల్సినవి సంపాదించి పెడుతుంది శరీరం. మరి నీ ఆత్మకి ఆహారం పెడితే అది కష్టపడదా? అది పని చేయదా? చేస్తదయ్యా, చేస్తుంది. అందుకే వాక్యం చెప్తుంది, ఆత్మను బలపరచమని చెప్తుంది, ఆత్మను ఆర్పదని చెప్తుంది. ఒక ప్రశ్న అడుగుదామండి. యోసేపు ఉన్నాడు కదా, యోసేపు ఏం చేసి రాజయ్యాడు? జైల్లో ఏం చేసి రాజయ్యాడు యోసేపు? ఆ స్టెప్ చెప్పండి, మనం కూడా చేసి రాజులు అయిపోతాం అందరం కూడా. ఏం చేశాడు?
ఏమీ చేయలే. తను ఎక్కడున్నా కూడా తన ఆత్మను ఆర్పలేదు, తన ఆత్మను బలపరిచాడు. కాబట్టి ఒకవేళ శరీరంతో చేస్తే ఆ రోజు జీతము, నెల జీతము, సంవత్సరానికి జీతము శరీరం సంపాదించి పెట్టగలదేమో. ఆత్మ నీ కోసం పని చేయాల్సి వస్తే ఆత్మ నీకు కంటికి కనిపించని పనులు చేస్తుంది. అవి కంటికి కనబడవు. బలమైన నీ ఆత్మకి సహాయకుడు పరిశుద్ధాత్ముడు, అంటే గాడ్ ఫాదర్ ఏసయ్య. ఆయన ఆయన నీ ఆత్మకి బలాన్నిస్తాడు. ఆ బలంతో నీ ఆత్మ కంటికి కనబడని పనులన్నీ చేస్తుంది. నీ ఆత్మ కంటికి కనపడదు, అది చేసే పనులు కూడా కంటికి కనపడవు. కానీ నీ శరీరం వెళ్ళి సింహాసనం మీద కూర్చుంటుంది. యోసేపు వెళ్ళి సింహాసనం మీద కూర్చున్నాడు. దావీదు దావీదు ఎవరు? బాలుడు. బాలుడు వెళ్ళి ఒక రాజుని ఎలా ఒప్పించగలడు? నేను యుద్ధానికి వెళ్తాను, goliath ను చంపేస్తాను అని ఎలా ఒప్పించగలడు? బాలుని చూసి ఎవరైనా ఒప్పుకుంటారా? అది ఎలా అంటే, ఒక ప్యూన్ వచ్చి ఒక హెడ్ మాస్టర్ దగ్గరికి వచ్చి నేను ఐఐటి ఎగ్జామ్ రాస్తాను, ఒక ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతానంటే ఎలా ఒప్పుకుంటాడు హెడ్ మాస్టర్? ఇతనేమో ప్యూను, ఎప్పటి నుంచి చూస్తున్నాడు. అలాగే బాలుడు బాలుడు వచ్చి అంత ఎత్తు అంత బలంగా కనపడుతున్న goliath ని ఓడించేస్తాను, చంపేస్తానంటే రాజు ఎలా నమ్ముతాడు? ఎలా ఒప్పుకుంటాడు? అయినా సరే అక్కడ ఒప్పుకోలేదా? సౌలు ఒప్పుకోలేదా? దావీదు ఎలా అంత goliath బలాన్ని ఎలా గెలిచాడు? దావీదు గెలవలా, దావీదు గెలవలా. దావీదు తన ఆత్మను బలపరిచేవాడు, తన ఆత్మను బలపరిచాడు. తన ఆత్మకు పైనున్న ఆత్మ యొక్క బలము తెలుసు. తన ఆత్మ తన కొరకు కనిపించని యుద్ధం చేస్తుంది. నీ ఆత్మ నీ కొరకు కనిపించని పని చేస్తుంది. నీ ఆత్మ నీ కొరకు కనిపించని యుద్ధం చేస్తుంది. నీ శరీరానికి ఆహారం పెడుతున్నావు కాబట్టి నీ శరీరం మాత్రమే కష్టపడుతుంది. అదే ఒకవేళ నీ ఆత్మకు ఆహారం పెడితే నీ ఆత్మ కూడా కష్టపడుద్ది. నీ ఆత్మ కూడా నీ కోసం పని చేస్తుంది. అందుకనే దేవుడు నీకు ఆత్మనిచ్చాడు. నీ ఆత్మ చేత నువ్వు పని చేయించుకో. ఇంకొక విషయం, మరణం నుండి నీ శరీరాన్ని నువ్వు తప్పించగలవా? నేను మరలా చెప్తున్నాను, మరణము నుండి నీ శరీరాన్ని నువ్వు తప్పించగలవా? నువ్వే కాదు, ఎవ్వరూ తప్పించలేరు. మరణం నుండి శరీరాన్ని తప్పించలేము. శరీరం మరణం అయిపోవాలి, అది చచ్చిపోవాలి, అది మట్టిలో కలిసిపోవాలి. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా మరణం నుంచి తప్పించలేవు. కానీ నువ్వు మరణం నుంచి ఆత్మను తప్పించగలవు. దానికి మార్గం ఉంది. అందుకే వాక్యం చెప్తుంది, పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకునవలెను. మరణం నుండి రక్షించబడేది ఆత్మే, శరీరం కాదు. అందరి శరీరాలు చచ్చిపోవాల్సిందే. నువ్వు ఎంత శరీరానికి ఆహారం పెట్టి దాంతో పని చేయించుకుని డబ్బు సంపాదించి నీ కుటుంబాన్ని చూసుకున్నా నీ శరీరం చచ్చిపోతుంది. నువ్వు దాన్ని ఎప్పటికీ కాపాడుకోలేవు. కానీ నీ ఆత్మను కాపాడుకోగలిగిన కెపాసిటీ నీకు ఉంది. ఒక్కసారి నీ నీ శరీరాన్ని చెప్పు, ఆత్మ గురించి ఆలోచించమని. ఆత్మ కూడా నీలోనే ఉంది. ఒక్కసారి నీ శరీరంతో మాట్లాడుకో, నీ ఆత్మను కాపాడుకో.
నీ ఆత్మ నీ కోసం పని చేస్తుంది. నువ్వు ఒక్కడవు కాదు, నువ్వు ఇద్దరివి. నీ శరీరానికి సహాయం కావాలనుకో, నీ శరీరంలో అందరిని అడుగుతావు. మరి లోపల నీ ఆత్మ ఉంది, దానికి ఆహారం కావాలి, నీళ్లు కావాలి. అది ఎవరిని అడుగుతుంది? నీ శరీరం ఎలాగైతే సహాయం తీసుకుంటుందో నీ ఆత్మ కూడా వేరే ఆత్మను అడిగి సహాయం తీసుకుంటుంది. కానీ అలాంటి ఛాన్స్ నీ ఆత్మకు లేదు. నీ ఆత్మకి ఉన్న ఒకే ఒక్క ఛాన్స్, ఏకైక ఛాన్సు నీ శరీరమే, నువ్వే. దానికి వేరే ఛాన్స్ లేదు. ఇప్పుడు ఆ ఈత కొట్టుకుంటూ వచ్చాడు కదా, అతనికి వేరే ఆప్షన్ దొరికింది. బంగ్లాదేశ్ వాళ్ళు అంటే వేరే దేశం వాళ్ళు దొరికారు. కానీ నీ ఆత్మకు వేరే దేశస్తులు లేరు, వేరే వాళ్ళ దగ్గర నుంచి అది సహాయం తీసుకోలేదు. దానికి ఏకైక సహాయం నువ్వే. నీ ఆత్మను మరణం నుండి రక్షించుకోగలిగిన కెపాసిటీ నీకుంది. మరణం నుంచి దాన్ని తప్పించగలవు. దానికి ఒక మార్గం ఉంది కదా. నీ బలాన్ని ఒక్కడిగా చూసి తగ్గిపోకు. నీ ఆత్మను బలపరచు, నీకోసం పనిచేస్తుంది. దావీదు ఎలాగైతే సింహాసనం ఎక్కాడో, యోసేపు ఎలాగైతే సింహాసనం ఎక్కాడో, నీ ఆత్మ నీ కొరకు సింహాసనం పట్టుకొస్తుంది. ఎవరైనా షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు ఎవరైనా కూడా వాళ్ళ ఆత్మను బలపరిచారు, సింహాసనం ఎక్కి కూర్చున్నారు.